ఈ fry కోసం మీరు మ్యాక్సిమం మీ దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే అదే వాడండి. ఎందుకంటే నార్మల్ ప్యాన్ ఉంటే ఏంటంటే ఇలా మనం కలబెడుతూనే ఉండాలి. సో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలన్నింటినీ కలిపి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో నాలుగు పచ్చిమిర్చిని రెండు భాగాలుగా కోసుకుని అలా వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు కూడా ఇలా వేయాలన్నమాట. వేసి మొత్తం అంతా కలిసే వరకు బాగా అంతా కలపాలి. సో పచ్చిమిరపకాయలు ఈ కరివేపాకు వేగేంత వరకు ఒక రెండు నిమిషాలు అలా వదిలేయాలండి. ఫ్రెండ్స్, మామూలు పెనం తీసుకుంటే ఏంటంటే ఈ ప్రాసెస్ మొత్తానికి కొంచెం అడుగంటుతుందనమాట. చూసారా, ఈ మనకు పచ్చిమిర్చి పచ్చిమిర్చి చాలా బాగా వేగిపోయింది. సో తర్వాత మనం రుచికి తగ్గట్టుగా కారం వేసుకోవాలండి. నేను ఆల్రెడీ మిరియాలు వేసాను కాబట్టి కారం అనేది కొంచెం తక్కువ తీసుకున్నాను. సో మీరు కావాలంటే కారం ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. సో ఒక్క రెండు అంటే రెండు నిమిషాలు కారాన్ని అలా ఉడికిచ్చేసి తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పొడి ఉంది కదండి, ముక్కలకు సరిపడా విధంగా మీరెంత మసాలా కావాలో అంత మసాలా. నేను ఇక్కడ ఒకటిన్నర కేజీకి మూడు టీ స్పూన్ల మసాలా చల్లుకున్నాను అనమాట. సో ఈ మసాలా అయితే నాకు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. కొంచెం ఉప్పు తక్కువైండే, నేను మళ్ళీ ఉప్పు కలిపాను అనమాట. సో అవన్నీ మీరు చూసుకొని వేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా బాగా అంతా కలిసేంత వరకు మనకు మసాలా అనేది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అలా ఒక రెండు నుంచి ఒక ఐదు నిమిషాలు. ఇంకోటి ఏంటంటే మనం ఈ మసాలా చల్లే ముందు ఫ్లేమ్ అనేది మనము మీ లోలో పెట్టుకోవాలండి, అంటే సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టిన తర్వాత మనకు మసాలా అనేది ఉడికిపోతుంది. చివరిగా కొత్తిమీర చల్లుకొని రెండు అంటే రెండు నిమిషాలు. సో కొత్తిమీర చల్లినప్పుడు కూడా మనము సిమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు మాడిపోయి వాసన వచ్చే మాడు వాసన వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో సిమ్లోనే పెట్టుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా ఫస్ట్ నుంచి అండి, కారం వేసే వరకు హై ఫ్లేమ్లో ఉంచి కారం వేసిన తర్వాత మనకు సిమ్లో ఉంచేసుకోవాలి. అప్పుడే మనకు అడుగున అనేది మాడకుండా మాడు వాసన రాకుండా ఉంటుందన్నమాట. సో అంతేనండి, కొత్తిమీర వేసిన తర్వాత రెండు నిమిషాలు వేగిన తర్వాత సో మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ షిఫ్ట్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే అనమాట. చూసారా, లోపల అనేది
చూసారా అండి, మనకు ముక్క ఏమో పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల జ్యూసీగా ఉంటుంది అనమాట. సో మన chicken fry అనేది రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి. తర్వాత వేడివేడి అన్నంలో ఇలా చూసారా chicken fry వేసుకొని ఇందులోకి నేను కాంబినేషన్ పప్పుచారు చేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. సో మనం పప్పుచారు బాగా ఎక్కువ వేసుకొని బాగా కలుపుకొని ఈ chicken fry అనేది ఒక్కొక్క ముక్క నంచుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో మీ వచ్చే ఒక్క లైక్ నాకు చాలా వాల్యుబుల్ అనమాట. దయచేసి సపోర్ట్ చేస్తారని మరీ మరీ కోరుకుంటూ సో మళ్ళీ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. సో నిజంగా ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది.